మా ఇంట్లో దొంగలు పడ్డారు. నాకు తెలిసి ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ మీలో ఎవరికీ అయ్యుండదు. ఈ షర్ట్ వీడియో నేను మళ్ళీ ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, నేను ఇది ఏజియాలో తీసుకున్నా మా హస్బెండ్‌కి. అయితే దివాళీకి వేసుకున్న తర్వాత నేను దీన్ని వాష్ చేసి ఆ రోజు నైట్ ఆరేసాననమాట బయట. సో, మార్నింగ్ మా అబ్బాయిని స్కూల్‌కి పంపించిన తర్వాత చూస్తే షర్ట్ లేదు బయట. ఏమైందా షర్ట్ కనపట్లేదు నేను అందరికీ చెప్తే అందరు నన్ను షర్ట్ ఒక్కలే ఎవరు దొంగతనం చేస్తారా ఏంటని నవ్వారు. సో, తర్వాత ఈవినింగ్ తెలిసింది ఏంటంటే మా ఓనర్ అంకుల్ వాళ్ళ హెల్మెట్స్ కూడా పోయినాయి అంట. షర్ట్ హెల్మెట్స్‌తో ఏం చేసుకుంటారులే అని మేము ఊరుకున్నాం అనమాట. ఆ తర్వాత రోజు మాకు తెలిసింది ఏంటంటే మా బ్యాక్ సైడ్ స్ట్రీట్‌లో సిల్వర్ అవి పోయినాయి అంట. ఇంకా వాళ్ళందరూ ఊరెళ్తే వీళ్ళు వెళ్ళి robbery చేసి తీసుకున్నారంట. సో, సీసీ కెమెరాలు అన్నీ చెక్ చేస్తే అందులో కనిపించింది అనమాట. వాళ్ళు ఆ హెల్మెట్స్ యూస్ చేసి వాళ్ళ ఫేస్ కవర్ అవ్వకుండా తీసుకున్నారు. అండ్ వాళ్ళు వేసుకున్న షర్ట్ కూడా మా హస్బెండే. సో, సీసీ Camera అయితే ఇప్పుడు వచ్చింది. మీలో ఇలాంటి ఇన్సిడెంట్ ఎవరికైనా జరుగుంటే కామెంట్ చేయండి.